హాయ్ ఫ్రెండ్స్, మీకు అయితే ఇప్పుడు మా తాటిపాక ఊరిని అయితే ఒక టాప్ యాంగిల్ నుంచి అయితే చూపిస్తాను. అంటే ప్రజెంట్ తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉందని. ఇంత హైట్ నుంచి అయితే మా ఊరిని ఇదే చూడడం అనమాట. చాలా చోట అయితే చాలా బాగుంది, చుట్టూరు కొబ్బరి చెట్లు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అటు సైడ్ ఏమో ఇల్లు, ఇది ఏమో పెద్దంతరం అనమాట. ఇది పెద్దంతరం, అది దుర్గమ్మవారి టెంపుల్. ఇంక ఇదంతా ఊరు లోపలికి. ఇటు సైడ్ మనకి బీచ్ సైడ్ అనమాట, అందుకని చూడొచ్చు. అటు సైడ్ అంతా మనకి ఎక్కువ మేఘాలు అయితే ఉన్నాయి. ఇంకా అటు సైడ్ అయితే ఇంకా వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ప్రజెంట్ వర్షం కూడా అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఎలా ఉందంటే ఇంక ఈవినింగ్ ఇంకెలా ఉంటుందో చూసుకోవాలి. అందరూ చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇటు సైడ్ వచ్చేసి మనకి main centre, Tatipaka main centre ఉంటుంది ఇలాగా. ఇది మెయిన్ రోడ్డు ఇలాగా. కానీ ఇంత టాప్ యాంగిల్ నుంచి మా తాటిపాక ఊరిని చూడడం ఇదే అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇక్కడ నుంచి చాలా దూరం వరకు అయితే కవర్ అవుతుంది. అటు మనకి ఓఎన్జీసీ ఉంటది, ఆ ఓఎన్జీసీ కనబడుతుంది. ఇలా చాలా ఊరు, చాలా మనకి మానేపల్లి వరకు కూడా చాలా వరకు పై వరకు కనబడుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ప్రజెంట్ చూసుకోవచ్చు, వర్షం కూడా అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎలా ఉంటే ఇంక ఈవినింగ్ ఎలా ఉంటుందో చూసుకోవచ్చు. అందరూ చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. గాలి అయితే చూసుకోవచ్చు, ఒక్క రేంజ్ లో ఉంది. గాలికి నేనే ఎగిరిపోతున్నాను, అంత అలా ఉందన్నమాట. ప్రజెంట్ అయితే చుట్టూరు ముట్టేసింది, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. గాలి కూడా చాలా గట్టిగా అయితే వస్తుంది. సడన్ గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి గాలి ఎంతలా గట్టిగా వస్తుందో. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, ఇంకా గాలి కూడా చాలా గట్టిగా అయితే వస్తుంది. అందరూ చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. చెట్ల కింద ఉన్న ఇల్లులు, తడగలు ఇలాంటి వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఏదైనా ఎమర్జెన్సీ టైంలో ఒక నెంబర్ ఉంది కదా, 1070 నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు కనుక కొద్దిగా సరిగ్గా అబ్జర్వ్ చేస్తే ఈ మేఘాలు చూడొచ్చు, కొద్దిగా ఇలా తిరుగుతున్నట్టు ఉన్నాయి. ఎందుకంటే మనకి బీచ్ ఇటు సైడే ఉంది. ఈ మేఘాలు కనబడుతున్నాయి మీకు, ఇలా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది నాకు అయితేనే. చూడొచ్చు, ఆ మధ్యలో అంతానేమో గ్యాప్ ఉంది, చుట్టూరు అంతానేమో మేఘాలు ఉన్నాయి. ప్రజెంట్ అయితే తుఫాన్ ఎఫెక్ట్ అయితే చాలా గట్టిగా అయితే చూపిస్తుంది. గాలి అయితే చూసుకోవచ్చు.